అందరికీ నమస్తే అండి ఎనకడొక సామెత ఉంది ఆవిడ పరమాన్నం వండితే తెల్లారి దాకా అలాగే సాక్షిలు వాళ్ళు ఒక వార్తో రాసుకొచ్చారు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి చంద్రబాబు పెన్షన్లపై ఇన్ని అబద్ధాల అబద్ధాల గురించి రెడ్డి గారు చెప్తున్నారు భారతీరెడ్డి గారే ఎందుకంటున్నానంటే స్వయంగా సాక్షి పత్రిక సాక్షి టీవీ యజమాని రెడ్డి గారే కాబట్టి ఆవిడ గురించే ప్రస్తావించుకోవాలి అయితే ఇక్కడ విచిత్రం ఏంటంటే వీళ్ళ అబద్దాలు భారతి రెడ్డి గారు ముఖ్యంగా భారతీరెడ్డి గారు భారతిరెడ్డి గారికి ఒక శాపం ఉన్నట్టు నిజం చెప్తే తలువయి మొక్కలు చెప్పేసి అని చెప్పేసాన్ని పాపం ఎప్పుడు చెప్పినా అన్ని అబద్ధాలే చెప్తూ ఉంటుంది సాక్షి అంటేనే అబద్ధం మళ్ళీ మనం ప్రత్యేకించి చెప్పుకోవసరదు ఇక్కడ చూడండి ఇక్కడ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు రెండు నెలల ముందు వరకు వెయ్యి రూపాయలు ఉన్న పెన్షన్ను ఒకేసారి మూడు వేల వరకు అంటే రెండు వందల శాతం పెంచిన జగన్మోహన్ రెడ్డి అవాతాతల అంటే జగన్మోహన్ రెడ్డికి అవాతాతల మీద ప్రేమ లేనట్టా ఇప్పుడు కేవలం అంటే జగన్మోహన్ రెడ్డి అంటే రెండు వందల శాతం పెంచేసాడంట ఇప్పుడు కేవలం ముప్పై మూడు శాతం పెంచినా చంద్రబాబుకు ఉన్నట్ట అంటే అవతాతల మీద ప్రేమ జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నట్ట చంద్రబాబు నాయుడు గారికి ఉన్నట్ట అని మాట్లాడుతుంది మన భారతిరెడ్డి రెడ్డి గారు మీరు కడుపుకు ఆనందా అసూ అంటారు మాకు అర్థం కావట్లా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు చెప్పున అంటే సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు చెప్పున నాలుగు నాలుగు ఏళ్లలో రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై లెక్కలు పెంచుకుంటూ రెండు వేల రూపాయలు ఉన్న పెన్షన్ మూడు వేల రూపాయల దాకా తీసుకెళ్ళాడు లేదు నేను చెప్పింది అబద్ధం అందా అనుకుందాం కాసేపు నేను చెప్పింది అబద్ధం అయితే కనుక జగన్మోహన్ రెడ్డి సంవత్సరానికి ఎంత పెంచాడు ఎంత పెంచుకుంటూ వెళ్ళాడు మీరు చెప్పగలుగుతారా దయచేసి అశుద్ధం తిన మనీ అండి అన్నం తినండి కడుపు అన్నం తినండి వెయ్యి రూపాయలు ఉన్న పెన్షన్ వెయ్యి రెండు వందల రూపాయలు ఉన్న పెన్షన్ వెయ్యి రూపాయలు చేసింది చంద్రబాబు నాయుడు గారే వెయ్యి రూపాయలు ఉన్న పెన్షన్ రెండు వేల రూపాయలు చేసింది చంద్రబాబు నాయుడు గారు మనం రెండు వేల నుంచి మూడు వేల వరకు పెంచడానికి నాకు మనకు ఐదేళ్ళు పట్టింది మన యథోబోతులకి ఐదేళ్ళు పట్టింది ఐదేళ్ళు అయితేనే కానీ మనం అక్కడ దాకా తీసుకురలేకపోయింది దాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒకే ఒక్క సంతకంతో వాయిదా లేకుండా జగన్మోహన్ రెడ్డి లాగా నేను రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ పోతానని చెప్పేసి అల్లా సింపుల్గా ఒకే ఒక్క సంతకంతో మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేశారు అది కూడా ఇప్పటి నుంచి ఏప్రిల్ నెల నుంచి వేస్తామని చెప్పేశారు అన్నమాట ప్రకారం ఏప్రిల్ మే జూన్ మూడు నెలలో బకాయితో కలిపి ఈ నెల ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చారు చూసి సిగ్గుపడాలి మనం రెండు వందల యాభై రూపాయలు పెంచేసి ఓడు దానికి పెద్ద సభ పెట్టేసుకుని ఓడేది పెంచి రెండు వందల యాభై రూపాయలు కూడా పెద్ద సభ మళ్ళీ దానికి వందల కోట్ల రూపాయలు తగలెట్టం మళ్ళీ ప్రకటనలో ముఖ్యంగా మళ్ళీ మీ సాక్షిలోనే వచ్చి మీరు ఇక్కడ పాఠాలు చెప్పాలి మాకు మేడం మీ మీద ఉన్న చాలా గౌరవం ఉండేది ఇప్పటివరకు మీ పేరు ప్రస్తావించి మాట్లాడేవాళ్ళం కాదు మేము సరే అలాగే మాట్లాడతారులే జగన్మోహన్ రెడ్డి ఉండే కదా జగన్మోహన్ రెడ్డి విమర్శిద్దామని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి ఎప్పుడో చెప్పాడు సాక్షికి నాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పేసి అని మీ కార్యకర్తలో మీ నాయకులు అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు నాయకులు మాట్లాడితే ఈనాడు ఉద్దేశించి రామోజీరావు గారిని తిట్టువారు మొన్నటి వరకు ఆంధ్రజ్యోతి ఏవి అన్న ఆంధ్రజ్యోతి అంటే రాధాకృష్ణ గారిని తిట్టువారు టీవీ ఫైన్ అయితే బీఆర్నాడు గారిని తిట్టువారు ఇప్పుడు సాక్షి పత్రిక మీదే కాబట్టి మేము మేము తిట్టట్ల మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నాం అమ్మ భారతిరెడ్డి గారు ఇలాంటి అసత్యాలు అబద్ధాలు చెప్పమాకండి అని చెప్పేసి ఇంకొక వార్త ఒకటి ఇక్కడ ఇదే పేజీలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మొత్తం తెలుగుదేశం హయాంలో పెన్షన్లకు ఎంత ఖర్చు పెట్టారు వైఎస్ఆర్సీపీ పార్టీ హయాంలో ఎంత ఖర్చు పెట్టారు ఆవిడ కూడా లెక్కలు వేసుకొచ్చింది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఇరవై నాలుగు వేల ఏడు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు తెలుగుదేశం ప్రభుత్వం ఖర్చు పెట్టిందంట రెండు వేల పంతొమ్మిది అంటే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎనభై మూడు వేల ఐదు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారంట అందులో వాలంటీర్లకు ఇచ్చిందే సగం అవునా కదా మీరు ఎలాంటి పనికి మాల విశ్లేషణ పనికి మాల అబద్ధాలు చెప్పమాకన్నా జనాలు మీ ముఖాన్ని కాంట్రీని చుమ్మేస్తున్నారో ఈ పేజీ మొత్తం అంతా అబద్ధాలే అబద్ధాలతో నిండిపోయింది మేము అందుకే అంటూ ఉంటాం సాక్షి అంటేనే అబద్ధం అబద్ధం అంటేనే సాక్షి అందులో ఒక్క డేట్ తప్పితే ఆ పైనుండే డేట్ తప్పితే అందులో ఒక్క ముక్క వాస్తవం ఉండదు అందులో పనిచేసే వాళ్ళు అబద్ధాలే మాట్లాడతారు మీరు అబద్ధాలే మాట్లాడతారు ఇంక ఈ విషయం చెప్పడం మానేయండి ప్రజలకు తెలియదా తీసుకున్న జనాలకు తెలియదా తీసుకున్న వాళ్ళకైతే తెలుసు కదా ఎవరి హయాంలో రెండు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు పెరిగింది పెన్షను వెయ్యిని రెండు వేల రూపాయలు ఎవరు చేశారు ఎవరి హయాంలో రెండు వేల రూపాయలు తీసుకున్నారో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఏం చేసాడు మూడు వేల రూపాయలు పెంచడానికి ఎంతకాలం సమయం తీసుకున్నాడు మళ్ళీ ఒకే ఒక్క సంతకంతో మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ నాలుగు వేల రూపాయలకి ఎవరు చేశారు అనేది జనానికి తెలియదా మనం ఇలాంటి మాటలు మాట్లాడితే మీరే ఇదైపోతారు లోకమైపోతారు నవ్వుతున్నారు ఇప్పటికీ మమ్మల్ని చూసి ఇంకా మనకి సిగ్గు రాకుండా మనకి సిగ్గు లేకుండా ఇలాంటి వార్తలు మీ సాక్షి పేపర్లో ప్రసరితే అది మీకు మీ ఉన్న మీకున్న విలువని మీ అంతటి మీరే దిగదారి చేసుకుంటున్నారు దిగజారిపోమ్మక్క నేను విష ప్రచారాన్ని మానే పేటిఎం వేస్తే కాపాటు మీరు కూడా కలిసి అంటే కొద్దిగా నిజం చెప్పే ప్రయత్నాలు చేయండి నిజం చెప్తే బ్రహ్మాండం ఉంటుంది జగన్మోహన్ రెడ్డి అంతే మీరు అంతే ఇద్దరికి ఇద్దరే మొగుడి పిల్లలు ఇద్దరికిద్దరు సరిపోయారు అన్నమాట అలాగా ఆంధ్ర రాష్ట్రానికి పట్టిన దరిద్రంలో మీ ఇద్దరు మొగుడి పిల్లలు మొట్టమొదటి వరుసలో ఉంటారు ఆవిడకే సంబంధమయ్యా రాజకీయాల గురించి ఆడవాళ్ళ గురించి ఎందుకు మాట్లాడుతున్నారో అని అస్సలు మీరు మాట్లా మాట్లాడక మళ్ళీ ఎలా అని చెప్పి అని నన్ను ఎందుకంటే సాక్షి టీవీ సాక్షి పత్రిక రెండు ఆవిడ పేరు మీద ఉన్నాయి రెండు రన్ చేసేది ఆవిడే రెండు ఆవిడ సొంతవే ఆ సాక్షిలో కానీ సాక్షి పత్రికలు కానీ ఏమి వచ్చినా కానీ మనం క్వశ్చన్ చేయాల్సింది రెడ్డి గారినే జగన్మోహన్ రెడ్డిని కాదు ఇప్పుడు వైసీపీలో క్వశ్చన్ చేయట్లేదండి ఈనాడులో వస్తే రామోజీరావు గారిని ఏబిఎన్లో వస్తే రాధాకృష్ణ గారిని టీవీ ఫైవ్లో వస్తే నాయుడు గారిని ఇంకా దేంట్లో వచ్చినా కానీ పచ్చ మొక్కలో పచ్చ పత్రికలు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మాట్లాడట్లేదా ఇది అంతే కాబట్టి భారతిరెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి పైన విషయం కక్కే ప్రయత్నాలు మానియండి మానేసి మీ పార్టీకి మీ ఆయన గారికి ఏ విధంగా ఉపయోగపడితే బాగుంటుంది గతంలో జగన్మోహన్ రెడ్డి చేసింది ఏంటి అదేమన్నా చెప్పుకుంటే బ్రహ్మాండంగా ఉంటుందేమో జనాలు మీ ముఖం తుప్పుకొని ఉమ్మేస్తున్నారు ఇప్పటికే జనాలు జనాలకు తెలుసు మీరు మర్చిపోయినా కానీ జనాలు గుర్తుంటుంది మరి అంత పచ్చిక అబద్ధాలు చెప్ప అవసరం లేదు రెండు వందల శాతం ఏ విధంగా పెంచాడు జగన్మోహన్ రెడ్డి పెంచను అంటే ఆవిడ ఏం చెప్తుందంటే వెయ్యి రూపాయలు ఉన్న పెంచు మూడు వేల రూపాయల వరకు కూడా జగన్మోహన్ రెడ్డి పెంచాడు అని చెప్పే ప్రయత్నం మాట వెళ్ళాయి మనిషి జన్మెత్తిన తర్వాత కొద్దిగా సిగ్గు సెర ఉండాలి మనకి దేవుడు అది మీకు ఎట్లా మరి ఎందుకు ఎట్టలేదో మాకు అర్థం కావట్లా అంటే ఉండి లేనట్టు నటిస్తున్నారా లేదా నిజంగానే మీకు దేవుడు సిగ్గు సేవ పెట్టలేదో మాకు అర్థం కావట్లా రెడ్డి గారు ఇంకెప్పుడు కూడా ఇలాంటి ప్రయోగాలు చేయమాకండి ఇలాంటి విశ్లేషణ లేదంటే ఇలాంటి వార్తలో ప్రచురించమాకండి అది మీకే నష్టం ముఖాన్ని కాంట్రీని ఉమ్మే మాకే అనిపిస్తుంది అది భారతీ రెడ్డి ఏంటి రోజు రోజుకి ఇంతలా దిగజారిపోతుంది నిన్న మొన్నటి వరకు అందరూ గౌరవించేవారు భారతీరెడ్డి గారు అంటే చివరాకర స్థాయికి వస్తుంది ఆవిడ దిగజారిపోయింది పూర్తిగా దిగజారిపోయింది ఆవిడ దిగజారిపోయి పేటిఎం బ్యాచ్ కంటే ఘోరంగా హీనంగా తన సొంతానికి ఒక పత్రిక ఉందని చెప్పేసి అని సొంత పత్రికను అడ్డం పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారిపైన ప్రభుత్వం పైన విషప్రచారం చేస్తుందని చెప్పేసి అని అనుకుంటున్నాం మేమైతే పోయి చెప్పేదైనా వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేస్తారంటే అది చేయరు మొట్టమొదటి లైన్లోనే దొరికేసారు అన్ని అంతా చదవసరం నేను అంతా కూడా చదవాలా నువ్వు ఆ పేపర్లో ఎవరావు ఆ వార్తలు ఎవరు రాసావు అని మొత్తం కూడా చదువుతారు మొదటి లైన్ కూడా చదివానంతే ఆ మొదట్ లైన్ చదివిన తర్వాత నాకు అర్థమైపోయింది వేయించి వచ్చి దీని అమ్మ జీవితం ఇంక అన్ని అబద్ధాలు ఉంటాయాలా డేట్ దాప్తాన్ని అబద్ధాలు ఉంటుందో చదివి అనిపించింది మాట నాకు నేను అనుకున్నా నేను పెన్షన్ కార్యక్రమం జరిగింది వాలంటీర్లతో చేయించలేదు సచివాలయ ఉద్యోగులతో పంపిణీ కార్యక్రమం జరిగింది ఖచ్చితంగా దీని పని ఏడుస్తారు మళ్ళీ మళ్ళీ దుమ్మెత్తిపోతారు మళ్ళీ ప్రచారాలు చేస్తారు మళ్ళీ ఫేక్ వీడియోలు ఫేక్ డీలు చేస్తారు అనుకున్నా అట్ట అన్నట్టుగా చేశారు కాబట్టి ఇక్కడ నుంచి ఎలాంటి ప్రయోగాలు మానేస్తే మీకున్న గౌరవాన్ని మీరు కాపాడుకున్నట్టు ఉంటుంది లేకపోతే ఇక మా ఊటర్ చూపించుకోవాల్సి వచ్చింది ఇది గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది